Welcome to live. Shri మాత్రే నమః. ఈరోజు మార్గశిర మాసం మొదటి రోజు. అందరికీ ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం తప్పక కలగాలి. పరం పరమ పవిత్రమైన మార్గశీర్ష మాసం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీ గురువారాలు అంటే మార్గశిర గురువారాలు లక్ష్మీ ఆరాధన ఐశ్వర్యప్రదం. Welcome to live. Mrigashira నక్షత్రముతో కూడిన మృగశిర నక్షత్రముతో కూడిన పౌర్ణమి ఉన్నందువలన దీన్ని మార్గశిర మాసం, మార్గశీర్ష మాసం అని అంటారు. ఇది లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం. ఈ నెలలో వచ్చే గురువారాలు మార్గశిర గురువారం వ్రతాలు చేస్తారు. మార్గశిర గురువారం లక్ష్మీ పూజ, లక్ష్మీనారాయణుల అనుగ్రహం కోసం చేస్తారు. అంటే ధనవృద్ధి కోసం చేస్తారు. Welcome to live. లైవ్లో ఉన్నవారికి ఛానల్కి సపోర్టుగా ఒక లైక్ ఇవ్వండి. ఛానల్లో నేను పెట్టే వీడియోలు మీకు నచ్చుతున్నాయో లేదో తెలీదు, కానీ మంచి వీడియోస్ పెడుతున్నాను. ఛానల్కి సపోర్ట్గా సబ్స్క్రైబ్ ఇచ్చి లైక్ ఇవ్వండి. చూడండి, పండుగల గురించి పెడుతున్నాను, హ్యూమరాలజీ పెడుతున్నాను, న్యూమరాలజీ, రామాయణం గురించి పెడుతున్నాను. చక్కగా చూడండి. మీకు మీ పిల్లలకి అందరికీ ఉపయోగపడే వీడియోసే నేను పెడుతూ ఉన్నాను. అందరికీ ఉపయోగపడాలనే వీడియోలు పెడతాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. లైవ్లో ఉన్నవారు ఏమన్నా అడగాలనుకుంటే అడగండి. ఈ మార్గశిర మాసములో లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందట. అందుకే చాలా విశేషంగా లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు ఈ మార్గశిర మాసంలో. లైవ్లోకి వచ్చిన వారు ఛానల్కి సపోర్టుగా లైక్ ఇవ్వండి. విజయ్ గోపాల్ గారు లైవ్లోకి వచ్చినందుకు thanks అండి. లైవ్లో ఛానల్కి సపోర్టుగా ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోని వారు చేసుకోండి. ఛానల్లో మంచి వీడియోస్ పెడుతున్నాను, చూడండి. ఈ మార్గశిర మాసంలో వచ్చే రెండవ గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే రెండవ గురువారం ఆమె అనుగ్రహం తప్పక కలుగుతుంది. అశ్విన్ అశ్విని మిశ్రా అశ్విని మిశ్రా కహాసేహో. తెలుగులో మెసేజ్ పెట్టడం చేతైతే మెసేజ్ తెలుగులో పెట్టండి.
ఛానల్కు వచ్చి సపోర్ట్గా మీరు ఒక లైక్ ఇవ్వండి ఛానల్కి. ఛానల్లోకి వచ్చినందుకు చాలా thanks అండి. మధ్యప్రదేశ్ భోపాల్ నుంచి మాట్లాడుతున్నారా? అవునా? Thanks అండి ఛానల్లోకి వచ్చినందుకు. మీరు తెలుగు వస్తే తెలుగు మాట్లాడండి. లైవ్లో ఉన్నవారికి thanks అండి. ఏమన్నా చిన్న విషయాలైతే కుటుంబ విషయాలు అలాంటివి అయితే పండగల గురించి చెప్తాను, అడగండి. ఛానల్లోకి వచ్చినందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇవ్వండి. మీ సపోర్ట్, మీ సోదరి ఛానల్ ఇది. మీరు సపోర్ట్ ఇస్తే మీకోసం మంచి వీడియోస్ పెట్టగలుగుతాను, పిల్లల కోసం, మీకోసం. ఆధ్యాత్మిక పరంగా ఓ మంచి వీడియో బయటకు రావాలంటే మీకు నచ్చాలి, మీకు ఉపయోగపడాలి. అలాంటి వీడియోసే పెడతాను నేను. చూడండి, లైవ్లో చెప్తున్నాను చూడండి. విజయలక్ష్మి ఛానల్కి వెళ్ళి ఎలా ఉన్నాయి వీడియోస్ అనేది చూసి కామెంట్ పెట్టండి. తెలుగులో కొంచెం తెలుగులో మెసేజ్ పెట్టండి. హిందీ ఇంగ్లీష్ పిల్లలకు చెప్పినన్ని రోజులు గుర్తున్నాయి, ఇంట్లో కూర్చున్నాం కదా. హాయ్, చాలా బాగున్నాను లక్ష్మి, గుర్తుగా వచ్చావు. నా సెల్ సరిగ్గా లేదని లైవ్ పెట్టట్లేదు, కొత్త సెల్ తీసుకోవాలి. అయినా ఎలా వస్తుందో అని మళ్ళీ పెట్టాను లైవ్. ఎలా వస్తుంది చూసారా లక్ష్మి? లైవ్లోకి వచ్చిన వారు తప్పకుండా లైక్ ఇవ్వండి, ఛానల్కి సపోర్ట్గా లైక్ ఇవ్వండి. ఈ మార్గశిర గురువారాల పూజకు చక్కగా పుస్తకాలు దొరుకుతున్నాయి. కానీ జీవితంలో ఒక్క వారమైన, ప్రతి సంవత్సరం ఒక్క వారమైన, అన్ని వారాలు చేయలేని వారు ఒక్క వారమైనా చేయండి మార్గశిర గురు గురువారం యొక్క వ్రతం. బాగున్నానమ్మా లక్ష్మి. ఇది వరకు వచ్చాను. గుర్తున్నావు తల్లి లక్ష్మి, గుర్తున్నావు.
సబ్స్క్రైబ్ చేసావా? Thanks అమ్మా. చూస్తున్నావా వీడియో లక్ష్మి? లైవ్లో ఉన్న వారికి thanks అండి. ఛానల్కి సపోర్ట్గా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పక లైక్ ఇవ్వండి. లక్ష్మి, ఇంకేం లక్ష్మి, ఏమన్నా అడగాలనుకున్నావా? అడుగు. ఏందమ్మా మీ ఆయనకు అంటున్నావు? చేసా చేసా అనుకుంటా, లేకపోతే చేస్తా చూడు. చేశానే అనుకుంటున్నానమ్మా, మళ్ళీ నేను చూసుకోలేదు. ఆ రోజు వచ్చారు కదా, చూ చేసే ఉంటాను. ఇంకేమన్నా అడగాలనుకుంటున్నావా లక్ష్మి? వీడియోస్ చూస్తున్నావా? వీడియోస్ చూస్తున్నావా? ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో వ్రతం చేయలేని వారు మహాలక్ష్మీదేవి పూజైనా చేసుకోండి. మహాలక్ష్మీదేవికి తామరలన్నా ఎర్రని పూలన్నా చాలా ఇష్టం. ఆమెకు ఎర్రని పూలతో పూజ చేయండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రం జపించుకోండి. ఆ తల్లి అనుగ్రహం తప్పక కలుగుతుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం. మనము ఆధ్యాత్మిక పరంగా మనకు ఒక ఆచారం అంటూ ఏర్పడుతుంది. ప్రతి పండుగలో ఏదో విశేషం అనేది ఉంటుంది. ప్రతి పండుగలో ఓ విశేషం. ఈ పండుగకు విశేషం లక్ష్మీదేవి ఆదా ఆరాధన. లక్ష్మీదేవిని ఆరాధించటం వలన ధన ధనము వృద్ధి అవుతుంది, అన్ని సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవితో పాటు లక్ష్మీనారాయణ్ణి కూడా ఆరాధించండి. ఆ తల్లి ఈ మార్గశిర మాసంలో భూలోకంలో తిరుగుతూ ఉంటుందట. ఇది నమ్మి చేసిన వారికి మంచి ఫలితాలను ఇస్తుంది. లక్ష్మి నేను చేశానే అనుకుంటా, లేకపోతే చూసి చేస్తానమ్మా, తప్పక చేస్తా. చూడండి, చేసే ఉంటా, మర్చిపోను. ఒక మనిషిని గబుక్కుని మర్చిపోను. నేను మర్చిపోతానా? లేదు. నీ వీడియోస్ అప్పుడప్పుడు చూస్తున్నా నేను. పాట పాట వస్తుంది కదా, పాట చూస్తున్నా. పిండి దీపారాధన ఐదు ఒత్తులు వేసి మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి పిండి దీపారాధన చాలా శ్రేష్టమైనది. ఆవుల ఎత్తులో తడిపి ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తుల దీపారాధనను తప్పక చేయండి. మీకు ఎటువంటి కష్టం కలగకుండా ఆ లక్ష్మీనారాయణులు చక్కగా కాపాడుతారు. మన నమ్మకమే మనకు మన నమ్మకమే మనము నమ్మి పూజించాలి, భక్తి శ్రద్ధలతో పూజించాలి. అలాంటప్పుడే ఫలితం అనేది ఉంటుంది. లైవ్లోకి వచ్చిన వారు చిన్న లైక్ ఇవ్వండి తప్పక. ఛానల్కి సపోర్ట్గా చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆశీర్వాదంతోనే ఇంతవరకు ఈ ఛానల్లో ఉండగలిగాను. సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా కృతజ్ఞతలు. నావి అన్నీ దేవుడివి, మోటివేషనల్, ఆధ్యాత్మిక పరంగా ఉంటాయి, కానీ అవి మీకు చాలా ఉపయోగపడతాయి.